SREENEWS. SREENEWS మీ NEWS.
రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాన్ని తమ తండాలోనే ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఎన్నికలను బహిష్కరిస్తామని తండావాసులు ఆందోళనకు దిగిన సంఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం తాళ్లఊకల్లో శివారు చింతలగడ్డ తండాలో చోటు చేసుకుంది.
మా చింతలగడ్డ తండాలో ఏర్పాటు చేయాలి. పోలింగ్ కేంద్రాన్ని మా చింతలగడ్డ తండాలో ఏర్పాటు చేయాలి.
సుమారు 400 ఓటర్లు కలిగిన తమ తండాలో గతంలో జడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు పోలింగ్ బూత్ నెంబర్ 204లో ఓటు హక్కును వినియోగించుకున్నామని, అధికారులు ఉద్దేశపూర్వకంగానే 5 కిలోమీటర్ల దూరంలో గల పోలింగ్ కేంద్రానికి తమ ఓట్లను కేటాయించారని ఆందోళన చేపట్టారు.
గ్రామ పంచాయతీ ఇప్పుడు కొత్తగా తండాలు ఏర్పరిచిన తర్వాత గ్రామ పంచాయతీ చింతలగడ్డ తండాలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఎలాంటి ఎలక్షన్లు ఉన్నా మా తండలోనే జరిగేది. ఈ గత ప్రభుత్వం నుండి కూడా మా ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఏ ఎన్నికలు వచ్చినా ఇక్కడే జరిగేది. అలాంటిది ఇప్పుడు మా తండ నుండి దాదాపు మా తండలో 450 ఓట్లు ఉన్నాయి, 150 కడపలు ఉన్నాయి. జనాభా 750 800 వరకు ఉంటారు. అలాంటిది తీసుకోపోయి మా పక్క తండలు దాదాపు 5 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఎండాకాలము అక్కడికి పోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఎంఆర్ఓ మన కార్యదర్శి అందరూ వచ్చి ఇక్కడ 5 రోజులు చూసి తర్వాత కూడా ఇక్కడే క్లారిటీగా ఇక్కడే బూత్ ఎలక్షన్ బూత్ పెడతామని చెప్పేసి మళ్ళీ వృక్షం దండలో మార్చడం జరిగింది. 204 బూతు ఎలాంటి అది బూత్ తక్షణంగా ఇక్కడ రావాలి, లేకపోతే మేము ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి బహిష్కరిస్తున్నాము.
తక్షణమే గతంలో ఉన్న 204 పోలింగ్ బూతును ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో పార్లమెంటు ఎన్నికలలో బహిష్కరిస్తామని గిరిజనులు ముక్తకంఠంగా చెబుతున్నారు.
SREENEWS. SREENEWS. SREENEWS మీ NEWS.